ఈరోజు ఎంతో పవిత్రమైన దినోత్సవం. ముఖ్యంగా స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించిన ఘట్టం Quit India Movement. August eighth nineteen forty two రోజు ఈ క్విట్ ఇండియా అంటే మనకు స్వాతంత్రం సిద్ధించడానికి ఐదు సంవత్సరాల ముందు ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్ను మహాత్మా గాంధీ గారు స్టార్ట్ చేయడం జరిగింది జరిగింది అహింసా మార్గం ద్వారా స్వాతంత్రం సాధించాలనే లక్ష్యంతో ఆ రోజు ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్ను జాతిపిత మహాత్మా గాంధీ గారు మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు స్వాతంత్రం సిద్ధించినాక మనం అందరం కూడా ఈ స్వాతంత్రంలో స్వాతంత్రాన్ని ఆస్వాదిస్తున్నామంటే దానికి ప్రధాన కారణం ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆ రోజు congress party congress party నాయకులు పెద్ద ఎత్తున స్వాతంత్రోద్యమంలో పాల్గొని స్వాతంత్రాన్ని సాధించి ఈరోజు భారతదేశం ఇంత సుభిక్షంగా పెద్ద ఎత్తున ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా ముందుకెళ్తా ఉందంటే దానికి ప్రధాన కారణం congress party congress party నాయకులే అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజు పెద్ద ఎత్తున స్వాతంత్రం కోసం పోరాటం చేసిన నాయకులు జాతిపిత మహాత్మా గాంధీతో కలిసి. సో అట్లాంటి మహానుభావులను స్మరించుకోవడం కోసం అని చెప్పేసి ఈరోజు ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్ డేను పెద్ద ఎత్తున ఘనంగా ఈరోజు జిల్లా మహబూబ్నగర్ పార్టీ కార్య congress party కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటూ పాల్గొన్న ప్రతి ఒక్కళ్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడుకుంటే మన ప్రజాపాలన ఏర్పడి ఎనిమిది నెలలు గడిచిపోయింది. ఈ ఎనిమిది నెలల కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలను అభివృద్ధి పథం వైపు నడిపిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇచ్చిన ఆరు గ్యారెంటీలను కూడా చాలా గొప్పగా అమలు చేస్తున్న ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం అని చెప్పేసి మేము అహర్నిశలు కష్టపడుతూ ముందుకెళ్తా ఉన్నాం. దాంట్లో భాగంగా మీకు అందరికీ కూడా తెలుసు, రైతులను ఈ రాష్ట్ర ప్రజలను ఈ రాష్ట్ర రైతులను కాపాడుకోవాలి, వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఆలోచనతోన రైతు రుణమాఫీని చాలా గొప్పగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. లక్షలోపు రుణాలన్నీ కూడా మాఫీ అయినాయి. అదేవిధంగా లక్ష యాభై వేల రుణాలు కూడా మాఫీ చేసినాం. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు మిగతా రెండు లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కొందరు కళ్ళు లేని కబోదులు ఏదో ప్రతిపక్షంలో ఉండి ఏదో ప్రతిపక్ష పాత్ర పోషించాలి, ఏదో విమర్శ చేయాలనే ఆలోచన తప్ప వేరే ప్రజా సంక్షేమం ఆలోచన లేకుండా తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మేము ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటా ఉన్నాం. ఎక్కడ కూడా చిన్న చిన్న సమస్యలు తప్ప ఎక్కడ కూడా రైతులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు ఈ రుణమాఫీ పట్ల. కాబట్టి ప్రతిపక్షాలు చేసే ఆరోపణలు ఏవైతున్నాయో ఈరోజు టీఆర్ఎస్ కానీ బీజేపీ, టీఆర్ఎస్ వాళ్ళ గురించి మీకు అందరికీ కూడా తెలుసు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చినందుకే ఈరోజు ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పారు. ఈరోజు బీజేపీ వాళ్ళు బయలుదేరిండ్రు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఈ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలను, అదేవిధంగా ఎనిమిది మందిలో ఇద్దరు మంత్రులు ఉండి బీజేపీ రాష్ట్ర బీజేపీ మన ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా మన మహబూబ్నగర్ జిల్లా కూడా ఒక్క రూపాయి కూడా తీసుకురాని వ్యక్తులు ఈరోజు తిరంగా జెండాని ఆ జెండా అని చెప్పేసి పట్టుకొని తిరగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ మాయమాటలు నమ్మే నమ్మే పరిస్థితులలో లేరు. ఎందుకంటే మన జరిగిన ఎన్నిక ఎంపీ ఎన్నికలలో ఏదో దేవుడి పేరు చెప్పి రాముని పేరు మీద మోసం చేసి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకున్నారని ప్రజలకు అర్థమైంది. ప్రజలు సంక్షేమ పథ పథకాల విషయంలో మీరు పూర్తిగా విఫలం చెందినరు. ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధుల పట్ల కూడా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఈరోజు పాలమూరు జిల్లా కూడా గుండు సున్నా చూపించిన బీజేపీ పార్టీకి ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి యావత్ ప్రజానీకానికి క్విట్ ఇండియా దినోత్సవ శుభాకాంక్షలు.